రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
చండీ మాతవే నిండు రూపమే కండి మైసివే దండి పోసివే బల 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 హా. రావే రావే అబ్బబ్బబ్బ రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
పులి మీద కూసున్నవే మా దేవి, ఒళ్ళంతా ఊసుకున్నవే బండారి,
ఒళ్ళంతా ఊసుకున్నవే బండారి,
నేలంతా ఏలుతున్నవే మా దేవి, బోనాలు ఎత్తుకున్నవే బంగారి,
బోనాలు ఎత్తుకున్నవే బంగారి.
ఘనమైన కొలుపులట మా దేవి, గజ్జల్ల లాగులట సింగారి,
గజ్జల్ల లాగులట సింగారి.
జోడు పోతులు యాప కొమ్మలు నిమ్మ దండలు ఎండి గవ్వలు బల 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 హా. రావే రావే చల్ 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 రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
శివునికి ముద్దు బిడ్డవే పెద్దమ్మ, లోకాన ఆడబిడ్డవే మాయమ్మ,
లోకాన ఆడబిడ్డవే మాయమ్మ.
ఘటము కుండాలట పెద్దమ్మ, గమ్మత్తు గూడట మాయమ్మ,
గమ్మత్తు గూడట మాయమ్మ.
గంభీర రూపమట పెద్దమ్మ, గౌరాల తల్లివట మాయమ్మ,
గౌరల తల్లివట మాయమ్మ.
వారి పూజలు సిరే సారెలు శిలక దండలు బోనం కుండలు బల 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 హా. రావే రావే అగ్గగ్గగ్గ రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
ఇరగోల తిప్పుతున్నమే మా తల్లి, రంగమాడుతున్నమే బయలెల్లి,
శ్రీరంగమాడుతున్నమే బయలెల్లి.
మైసాచి ధూపాలు మా తల్లి, నైవేద్య దీపాలు మా తల్లి,
నైవేద్య దీపాలు మా తల్లి.
ఎటెట ఎటలట మా తల్లి, ఇలకోటి భక్తులట శ్రీవల్లి,
కోటి భక్తులట శ్రీవల్లి.
నాగుంబాములు జడై కొప్పులు పట్టు బట్టలు పసుపు కుంకుమలు బల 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 హా. రావే రావే ధన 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 రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ. రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ. మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ. మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
చండి మాతవే నిండు రూపమే, కండి మైసివే దండి పోసివే బల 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 హా. రావే రావే అబ్బబ్బబ్బ రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
పులి మీద కూసున్నవే మా దేవి, ఒళ్ళంతా ఊసుకున్నవే బండారి,
ఒళ్ళంతా ఊసుకున్నవే బండారి.
నేలంతా ఏలుతున్నవే మా దేవి, బోనాలు ఎత్తుకున్నవే బంగారి,
బోనాలు ఎత్తుకున్నవే బంగారి.
ఘనమైన కొలుపులట మా దేవి, గజ్జల్ల లాగులట సింగారి,
గజ్జల్ల లాగులట సింగారి.
జోడు పోతులు యాప కొమ్మలు నిమ్మ దండలు ఎండి గవ్వలు బల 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 హా. రావే రావే చల్ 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 రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ, మహిమలు గల్లా రుద్రమ్మ, మము సల్లగా చూసే ఎల్లమ్మ.
శివునికి ముద్దు.
తల్లి ఈరోజు ఆర్మూర్ పట్టణ ప్రాంతంలోని పెద్దమ్మ తల్లి ముదిరాజ్ ఆధ్వర్యంలోని ఈ పెద్దమ్మ గుడి వద్ద ప్రతి సంవత్సరము ఈ శ్రావణ ఆషాఢంలో వన భోజనాల కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఆర్మూర్ పట్టణ ప్రజలు, ముదిరాజ్ కులస్తులు, ఆర్మూర్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలు, ఒక వందల సంవత్సరాలుగా మా తాత ముత్తాతల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా మేము ముందుండి నడిపిస్తున్నాము. మరియు ఇక్కడ ఈ ఆర్మూర్ ప్రాంతంలోని పెద్దమ్మ గుడి అంటే అందరికీ తెలిసిన గుడి, బాగా పవర్ఫుల్ పెద్దమ్మ తల్లి గుడి అంటారు. ఈ పురా పురాతన గుడి ఉన్నది ఒక వంద సంవత్సరాల కిందట. మరి ఈ రోజు కూడా ఇంకో కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ఇక్కడ కొత్త గుడి కార్యక్రమం కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. అందుబాటులో ఎవరైనా భక్తులు ఉన్నా, ఏమైనా దాతలు ఉన్నా సహకరించాలని పెద్దమ్మ తల్లిని మే కమిటీ పరంగా, ఆర్మూర్ పెద్ద మనుషుల కులస్తుల పరంగా, ఆర్మూర్ పట్టణ ప్రజల పరంగా ప్రతి ఒక్క చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ వన భోజనాల కార్యక్రమం ఈ రోజు నుంచి ఇక్కడ స్టార్ట్ అయినది. అందువిధంగా ఈరోజు ఈ కార్యక్రమంకు విచ్చేసిన ప్రతి ఒక్క భక్తులకు, ఆర్మూరు ముద్రా సంఘ కుల సభ్యులకు, ఆర్మూరు పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల ప్రజలకు ఈ పెద్దమ్మ తల్లి ఆలయ కమిటీ పరంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి. పెద్దమ్మ తల్లి జై ముదిరాజ్. ఈరోజు ఆకాడ మొదటి వారంగా మా యొక్క పెద్దమ్మ తల్లి దగ్గర వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన మా యొక్క కుల సభ్యులకు, అలాగే ఆర్మూరు నివాసుల యొక్క ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే ఈ ఈ సంవత్సరం మా యొక్క పెద్దమ్మ తల్లి యొక్క నూతన నిర్మాణ మందిరం కొరకు మేము అందరము ఆలయ అభివృద్ధి, అలాగే మా కుల పెద్దల సహకారంతో నూతన మందిరం చేపట్టడం జరుగు జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మందిరానికి మాకు దాతలు ఎందరో సహకరిస్తున్నారు. ఆ దాతల సహకారంతో మేము మందిరం నూతన మందిరం కట్టు కట్టుకుంటున్నాము. ఇంకా మాకు దాతలు కూడా దాతలు కూడా ముందుగా వచ్చి మా యొక్క పెద్దమ్మ తల్లి మందిర నిర్మాణానికి భాగస్వాములు కావాల కావాలని కోరుతున్నాము. అలాగే జై జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్.